మనం ఇప్పుడు ఎంతో రుచికరమైన laddu తయారు చేసుకుందామండి. నేను ఇప్పుడు దీంతో 4 గ్లాసులు చక్కెర తీసుకున్నాను. అంటే ఇది పావుసేరు డబ్బా. దీంతో 4 అంటే కేజీ చక్కెర అని. ఇప్పుడు మనం శనగపిండి కూడా దీంతో 2 గ్లాసులు, అంటే అర కేజీకి కేజీ చక్కెర వేయాలి. మనం దీంతో 2 గ్లాసులు శనగపిండి తీసుకున్నాం. ఇప్పుడు మనము 2 కలర్స్ వేసి చేసుకుంటున్నామండి లడ్లు. దీంట్లో గ్లాస్ వేసాను, ఇది రెండో గ్లాసు. అంటే ఒకటి వచ్చి ఒక గ్లాస్ పిండి వచ్చి రవ కేసరి చేస్తాం కదా, ఎల్లో కలరు, అది ఒకటి. ఇంకో కలర్ వచ్చి రెడ్ కలరు. అందుకని విడివిడిగా వేసుకున్నాను 2 గ్లాసులు, దీంట్లో గ్లాసు, దీంట్లో గ్లాసు. ఇప్పుడు ఈ రెండిట్లో కొద్ది కొద్దిగా సోడా ఉప్పు వేసుకుందాం, ఎందుకంటే కారం అది boondi పొంగాలి కదా. ఇదిగోండి దీంట్లో ఒక రవ్వ, ఇది దీంట్లో కొద్దిగా. ఇప్పుడు అలాగే 2 colours, food colours 2 colours. ఇప్పుడు మనము పిండి చక్కగా 2 కలర్స్ కలిపేసుకున్నాము. ఇది ఈ విధంగా కలుపుకోవాలండి ఇట్లా. అది 2 కలర్స్ కూడా చక్కగా ఇట్లా కలిపేసుకున్నాము. ఇప్పుడు మనం స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాము. పాకం రెడీ చేసుకుందాం ముందు. ఇది ఒరిజినల్ పిండి అండి. పచ్చెనపప్పు తెచ్చి ఎండబెట్టుకొని మిల్లుకి పట్టించుకున్న పిండి. బయట పిండి వాడకూడదండి, laddu సరిగా రాదు. ఆ శనగపిండిలో ఏంటంటే కార్న్ఫ్లోర్ పిండి కలుపుతారు, మొక్కజొన్నలు మిల్లుకి పట్టించి ఆ పిండి కలిపేస్తారు. అందుకని మనము చక్కగా శనగపప్పు తెచ్చి ఎండబెట్టుకొని ఇట్లా పిండి మనం పట్టించుకున్నామంటే ఒరిజినల్ పిండితోటి మనం చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్టీగా. ఇప్పుడు మనం పాకానికి రెడీ చేసుకుందామండి. పిండి చక్కెర కలుసుకున్నాం కదా, అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు వాటర్ పోస్తున్నాను. వాటర్ ఎక్కువైన దానివల్ల పాకం బాగా లేట్ అవుతుంది, కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఎందుకంటే ఎక్కువసేపు మరిగిద్ది కాబట్టి చక్కెర అనేది రుచిగా ఉంటుంది. అది ఇప్పుడు ఈ వాటర్లో షుగర్ వేసేసుకున్నాము. ఇదిగోండి కేజీ షుగర్ కొలుచుకున్నాం కదా ఇందాక, కేజీ. ఇప్పుడు దీన్ని గంటితో కలుపుదాం. ఇప్పుడు మనకి చక్కెర కరగాలి కాబట్టి స్టవ్ హైలో పెట్టుకొని ఇట్లా షుగర్ అంతా ఇట్లా కలపాలండి. చక్కగా షుగర్ అంతా కరిగేదాకా ఇట్లా కలుపుతూ ఉండాలి, హైలోనే ఉంచాలి స్టవ్. అది చక్కెర కరిగింది, ఇట్లా నురుగు వస్తుంది. అంటే పాకం రావడానికి ఇట్లా ముందుగా నురుగు నురుగా వస్తూ ఉంటుంది. హైలోనే పెట్టి ఉంచండి, హైలో పెట్టి ఇట్లా కలుపుతూ ఉండండి. అది మనకిప్పుడు పాకం వచ్చేసిందండి. ఇదిగోండి, ఈ మాత్రం వస్తే సరిపోతుంది పాకం. అది ఇంక దించేసి పక్కన పెట్టుకుందాము. ఇంక మనం ఆయిల్ పెట్టుకొని కారపూస వేసుకుందాం. ఇప్పుడు బాండ్లు స్టవ్ వెలిగించుకొని బాండ్లు పెట్టుకొని ఆయిల్ పోసుకుందామండి. ఈ ఆయిల్ వచ్చి పామ్ ఆయిల్, పిండి వంటలకి పామ్ ఆయిలే వాడండి, చాలా బాగుంటుంది. ఆయిల్ వాసన కూడా రాకుండా ఉంటాయి ఎన్ని రోజులు నిలవ ఉన్నా కానీ. అది ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక ఇది కారపూస ఇందులో వేసుకుందాము. స్టవ్ ఆయిల్ కాగాలి కాబట్టి హైలోనే ఉంచండి. ఇప్పుడు మనకి ఆయిల్ హీటెక్కిందండి. ఇప్పుడు పూస వేసుకుందాం, కారపూస. ఇలా అందుకుంటూ మధ్యలోకి చక్కగా ఇలా రుద్దండి. లడ్డుకు అనేది పూస ఎక్కువ కాలకూడదండి, వేయటం తీయటం అంతే. ఇప్పుడు వెంటనే ఇట్లా కలిపేసుకొని ఇప్పుడు చూద్దామండి, ఇట్లా ఒత్తి చూద్దాము. ఇదిగోండి, ఇంక తీసేసుకుంటే సరిపోతుంది. ఇది తీసి వెంటనే పాకం పట్టాం కదా, అందులో వేసేసుకుంటే సరిపోయిద్ది. పక్కనే వేసి పెట్టుకున్నాం అనుకోండి విడిగా, అప్పుడు పాకంలో వేయొచ్చని పాకం ఆరిపోతుంది, పూస పెద్దగా పట్టదు. ఇంకా అందులో పూసకి పాకం అనేది సరిగా పట్టుకోదు. అది ఇప్పుడు మనం డైరెక్ట్గా పాకంలో వేసేద్దాం. ఇట్లాగే మొత్తం అంతా పిండి కూడా మనం పూస వేసుకుంటూ దాంట్లో వేసేసుకుంటూ ఉండాలి, మిగతా పిండి మొత్తం కూడా. ఇప్పుడు ఎంతో రుచికరమైన laddu boondi రెడీ అయిందండి. ఇందులో జీడిపప్పు కిస్మిస్ అన్నీ వేపుకొని వేసేసుకున్నాము. ఇప్పుడు ఇది పచ్చకర్పూరం అండి, దీనివల్ల మంచి సువాసన వస్తుంది. ఇట్లా నలిపి వేసుకోవాలి. ఇది వేసేసుకున్నాక ఇప్పుడు చక్కగా మొత్తము మిక్స్ చేద్దాము.
ఇది ఇంక ఇట్లా కలుపుకొని మనం ఉండలు చేసేసుకోవడమే. అది పాకము అదంతా పర్ఫెక్ట్గా సరిపోయిందండి బూందీకి. ఇది కొద్దిగా గట్టిగా అయినా కూడా ఇబ్బంది లేదండి, ఎందుకంటే కొద్దిగా అట్లా laddu రాలేదనుకోండి, కొద్దిగా స్టవ్ మీద వేడి చేసామంటే కొద్దిగా చక్కెర కరిగిద్ది కాబట్టి మళ్ళీ ముద్దలు చుట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. అది ఇట్లా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు ఉండలు చుట్టేసుకున్నాం. ఓకేనా? అది అర కేజీ పిండికి కేజీ చక్కెర, పర్ఫెక్ట్ కొలతలు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చినాయో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అది ఇప్పుడు మనం చక్కగా వీటిని ఈ మిశ్రమాన్ని అంతా ఒక డీస్లో వేసుకొని చక్కగా ఉండలు చుట్టుకుందాము. ఓకేనా? ఇప్పుడు మిశ్రమాన్ని అంతా ఇట్లా డీస్లో వేసుకున్నామంటే కొద్దిగా ఆరుతూ ఉంటుంది కదా, మనం ఉండలు చుట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. అది ఓకేనా? అది ఇలాగా laddu చక్కగా ఇట్లా అంటూ ఉంటే రౌండ్గా వస్తుంది. వేడి మీద చేయాలండి, ఎందుకంటే చల్లారిపోయిందంటే laddu రాదండి, బూందీలాగే ఉండిపోతుంది. ఇది ఇట్లాగా అన్నీ చేసి పెట్టుకున్నాము.